హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో నేను చూపించబోయేది వెల్లుల్లి కారం. మనకు జ్వరం వచ్చినప్పుడు, నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి. కడుపు నిండా అన్నం తినేస్తాము, నోటికి రుచిగా కూడా ఉంటుంది. ఇలా చిన్న రోల్ తీసుకొని నాలుగు స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వన్ స్పూన్ కల్లుప్పు వేసుకొని మెత్తగా ఇలా నూరుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత వెల్లుల్లిని వేసుకోవాలి. పెద్దది ఒక గడ్డ వేసుకున్నాను. ఇలా వేసుకొని మెత్తగా నూరుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చిన్నది ఏదైనా ఒక కడాయి పెట్టేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత జీలకర్ర ఆవాల్ని వేసుకోవాలి. వన్ స్పూన్ జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చీలు ఉంటే వేసేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. తర్వాత ఈ కారంలోకి తాలింపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వేడివేడి అన్నంలోకి ఈ కారం వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. తాలింపు పెట్టేసాం కాబట్టి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేయకుండానే ఇలా డైరెక్ట్గా కలిపేసుకొని తినేసేయచ్చు. వెల్లుల్లి ఒంటికి కూడా చాలా మంచిది. ఇలా ట్రై చేయండి అప్పుడప్పుడు నోరు బాగాలేదనుకుంటే. ఈ కారాన్ని మిక్సీలో కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.